అనకాపల్లి అండి మాది. నా పేరు వరలక్ష్మి అండి. ధ్యానంలోకి వచ్చి పదో సంవత్సరం అండి. పది వెళ్ళిపోయి పదకొండు వచ్చింది. పదకొండు సంవత్సరాలు బట్టి కూడా ధ్యానంలోకి వచ్చానండి. ప్రతి దగ్గర ధ్యానం చేస్తానండి. ఎవరు రమ్మన్నా వెళ్తానండి. ధ్యానం బాగానే చేస్తాను. ధ్యానం చేసి కూడా ఇంట్లో పనులు చూసుకొని, పిల్లలు చూసుకొని, కోడలు చూసుకొని చేస్తానండి. చేసి మా ఆయనగారు ఉండేవారండి. మా ఆయనగారు ఉండేటప్పుడు చాలా గొడవగా ఉండేదండి తండ్రి కొడుకుని. గొడవగా ఉండి ఇల్లు వదిలేసి అద్దెలకి వెళ్ళిపోయాడండి. అద్దెలకి వెళ్ళిపోతే అద్దెల దగ్గర మూడు సంవత్సరాల కొడుకున్నాడండి. అలాగే అతను గొడవలు ఆడుకునే ఉండేవారండి. సార్ దూరాక ఇక్కడ కొడతాలు వెళ్ళానండి. కొడతాలు కూడా ఎక్కువ గార్మెంట్స్ ఎకరానికి అటు వెళ్ళానండి. రాజమండ్రి వెళ్ళానండి. శ్రీకాకుళం వెళ్ళానండి. శ్రీకాకుళం కూడా అక్కడ వంటలకి గురించి సేవ చేయడానికి వెళ్ళానండి. సేవ చేయడానికి వెళ్ళి కూడా ఇంటి దగ్గర కూడా ప్రతి గుడి దగ్గర నూట ఎనిమిది రోజులు గుడులు చేసామండి. ఇప్పుడు కూడా నలభై రోజులు మన సాయిరాం గుడి చేసామండి. ఇప్పుడు మళ్ళీ ఇగో రాములవారి గుడి ఇక్కడ ఇక్కడ కూడా అందరితో రోజు కూడా సేవ చేసామండి, ధ్యానం చేసామండి. చేసి కూడా ఇంటి దగ్గర కూడా ప్రతి ఇంటికి కూడా పదకొండేసి రోజులు చేసామండి. దీనిలోనూ కూడా నాకు ఆరోగ్యం తేడా లేదండి. ఒక రోజు ఇలాగా ఒక ఆవిడ రమ్మన్నదని వాళ్ళ చేలోకి వెళ్ళి పడిపోతే సీకి దెబ్బ తగిలిందండి. సీకి దెబ్బ తగిలితే అలాగా కట్టు కట్టారండి. కానీ కట్టినా సరే నేను ధ్యానం చేయబోతాడికే తగ్గిపోయిందండి. ఆ కట్లు గిట్లు నేను ధ్యానం దేవుని వదిలేసానండి. వదిలేసాక నా యందు దయచూసి అన్నీ బాగున్నాయండి. బాగున్నాక హాస్పిటల్కి కూడా వెళ్ళానంటే మందులు తెచ్చుకొని పారేసానండి. మందులు కూడా వేసుకోలేదు. మా బాబుకి మా మా ఆయనకి దెబ్బలాటలు వచ్చి ఒక మూడు సంవత్సరాలు, రెండు పూర్తయి మూడు వచ్చింది. మా ఆయన ఊరికనే కాలం తీర్చారండి. అయితే ఇంట్లో కూడా ఒక్కరిదాన్ని ఉండేదాన్ని. ఇరుగు పొరుగు కూడా నన్ను ఓ మా పొరుగులే గవర్లే అతను చిన్న చూపు చూసి వాళ్ళు మేము కలిపి తీసుకుంటే సరాబులు మేము తీసుకుంటే మా సరాబులు అమ్మేసి వెళ్ళిపోయారండి. మమ్మల్ని చిన్న చూపుగా చూసి వాళ్ళేమో నన్ను ఒంటి మీద చెయ్య కూడా చేసుకున్నారండి. పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళాను. జ్ఞానంలోకి వచ్చి ఏటి ఇలా జరిగింది, ఏటి కారణం అని అనుకున్నానండి. అప్పుడు మా ఆయన కూడా ఉండేవాడు, మా అబ్బాయి ఇక్కడ ఉండేవారు. మా అబ్బాయి ఇక్కడ లేడండి.
అయితే అప్పుడు నా ఆలే చెడ్డ మీరే మంచి అనేసి అన్నారండి. అనేక అలాగే జ్ఞానం ప్రతి ఇంటికి ప్రతి గుళ్ళకి కూడా వెళ్ళి చేశానండి. మేడమ్మ ద్వారాగా ఎక్కువ ఊళ్ళంట కూడా వెళ్తున్నానండి. పద పదకొండేసి రోజులు ఒక్కొక్క ఊరు వెళ్తున్నాను. అలాగే ఇప్పుడు సంవత్సరం ఆరు నెలలు అయిందండి వెళ్తున్నామండి. వెళ్ళి శబాస్ అనిపించుకొస్తున్నానండి. నా యందు కూడా దేనికి నొప్పి ఏది బాధలు ఏవి లేవండి. అలసటలు అవి లేవు. జా జాయిగా చేసుకొని రావడం, ఇంట్లో అన్ని పనులు చేసుకొని రావడం. నువ్వేమి ఇలా చేస్తున్నావని అడిగిన వాళ్ళని ఒక్కరు అడగలేదండి. సరదాగా తిరిగేయడమే. అందరూ ఒక ఆవిడ ఆవిడ చాలా దూరం వెళ్ళిపోతే నేనేం చాలా అందరూ రిక్షాలు బళ్ళు అటు ఎక్కినా సరే నేను ఏ బండి ఎక్కనండి, ఏ ఆటో ఎక్కనండి, నడిచి వెళ్ళిపోతానండి ఎంత దూరమైనా. ఈ జ్ఞానంలోకి వచ్చి చాలా బాగుందండి. బాలా మేడం ద్వారా గేటి, మీనా ద్వారా గేటి దీనిలోకి వచ్చామండి. అచ్యుత గారు కూడా కట్టుకున్నారు వాళ్ళ ద్వారా గేటి. మా ఈదిలోను పిరమిడ్ కట్టారు సునీత అని, ఫస్ట్ అదేనండి సునీత ద్వారాగా మేము చేస్తున్నామండి. రోజు కూడా సునీత కట్టింది ఎవరో శుభ్రం చేయకపోయినా సరే శుభ్రం చేసి నేను కూర్చుంటానండి. అదేనండి మాకు అందరూ కూడా శబాస్ అనిపించుకోవడం చేస్తున్నానండి. ఓకే.